మన భారతదేశంలో ఎటువంటి విపత్తు వచ్చినా కానీ, ఎటువంటి వరదలు వచ్చినా కానీ అందరికీ ఒకటే పేరు గుర్తొస్తుంది. అదేంటో తెలుసా? Yes, N D R F, National Disaster Response Force. అవునండి, మన భారతదేశంలో ఎక్కడ ఎటువంటి విపత్తు సంబంధించి ఏది వచ్చినా కానీ ఆ టీమే ముందుంటుంది ఎక్కువగా. రీసెంట్గా మన భారతదేశంలో చాలా వర్షపాతం నమోదవుతూ వస్తుంది. ముఖ్యంగా తెలంగాణలోని కామారెడ్డి, మెదక్ జిల్లాలో అయితే మరింత ఎక్కువనే చెప్పుకోవచ్చు. కొన్ని సంఘటనలు చూస్తుంటే మనసు బాధ కలిగిస్తుంది. రోడ్లు కొట్టుకోపోవడం కానీ, కార్లు కొట్టుకోపోవడం కానీ ఇలాంటివి చూసినప్పుడు. ఇంకోటి అయితే ఊపిరి పీల్చుకొని బిగబట్టుకొని ఒకటేసారి వదిలినట్టుగా అనిపిస్తుంది కొన్ని సంఘటనలు. ముఖ్యంగా మెదక్ మెదక్ జిల్లాలోని ఒక సంఘటన అనేది చెప్పవచ్చు. మెదక్ జిల్లా రాజాపేట తాండాకు చెందిన మహిళకు పురిటి నొప్పులు రావడం వల్ల ఆవిడని హాస్పిటల్కి తీసుకెళ్దామంటే మెయిన్ కనెక్టివిటీ ఉన్నటువంటి అంటే రోడ్డు ఏదైతే ఉందో వరదలు కొట్టుకుపోవడం జరిగింది. ఏం చేయలేని పరిస్థితిలో NDRF టీం ఆ గ్రామానికి వెళ్ళి ఆ మహిళను స్ట్రెచర్ ద్వారా ఆ రోడ్డు పగిలిపోయింది కదా, ఆ మార్గం గుండా తీసుకుని రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే అసలు ఒక మనిషి నడవాలన్నా కానీ కష్టం ఆ వరదలు కొట్టుకుపోయిన రోడ్లు. బట్ NDRF టీం అనేది we should appreciate them, తప్పకుండా అప్రిషియేట్ చేయాల్సిందే. ఆ మహిళని అంబులెన్స్ వరకు చేర్చారు. ఆ తర్వాత ఆ మహిళను మాతా శిశువు కేంద్రానికి తరలించినట్టు సమాచారం. దీనికి సంబంధించిన వీడియో విజువల్స్ ఇప్పుడు మీకు ప్లే అయితే చూడండి. అలాగే వెళ్ళేటప్పుడు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి, ఎందుకంటే మీరు ఇలాంటి బూస్టప్ ఇస్తేనే మరింత మేము ముందుకు వెళ్తాం. సో తప్పకుండా మమ్మల్ని ఆశీర్వదించండి.